Hello foodies, welcome to Prameela prapancham. ఈరోజు అయితే నేను చూసారా ఇక్కడ కనిపిస్తుంది ఏంటో అనుకుంటున్నారా? అట్ల రుబ్బు. అట్ల రుబ్బు కూడా నేను బీరకాయ తొక్క ఉంటుంది కదా, బీరకాయ తొక్కతో నేనైతే ఏ విధంగా చేశాను ఇప్పుడైతే చూపిస్తున్నాను. లేత బీరకాయలు అండి ఇవి. లేత బీరకాయల తొక్కనైతే మనం తీసుకుంటాము. చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగాను, మన హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడైతే చూడండి, నేను బీరకాయల కర్రీ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ తొక్క ఉంటుంది కదా, ఈ తొక్కను మనం అయితే చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుంటాం. ఎందుకంటే మనం మిక్సీ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా డైరెక్ట్గా వేస్తే ఏంటంటే అంత త్వరగా నలగదు. అందుకని నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని 2 సార్లు అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక బౌల్లోకి వేసుకొని నేను 2 సార్లు నీట్గా అయితే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని ఇదైతే మనం కాసేపు నానబెట్టాలి. నానబెడితే ఏంటంటే బాగుంటుంది, మనం మిక్సీ చేసేటప్పుడు ఈజీగా నలిగిపోతుంది. ఇంకా అందులోకి మనం ఇదిగోండి 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను. పావు కప్పు మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, అలాగే పలుకులు పావు కప్పు అయితే తీసుకున్నాను. గ్లాసులో పావు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 2 సార్లు కడిగి పెట్టుకొని తర్వాత కొంచెం అల్లం, ఒక 3 పచ్చిమిరపకాయలు అందులో వేసేసి ఇదైతే ఒక 5 నుంచి 6 గంటలు అయితే నేను నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని తీసిన తర్వాత ఇవ్వండి, మనం ఇప్పుడైతే ఈ బీరకాయ తొక్కని మనం చిన్న మిక్సీ గిన్నెలో వేసుకొని మనం మిక్సీ అయితే పెట్టుకున్నాం రెండింటిని కూడా. ఇవ్వండి, ఇదైతే నేను పెద్ద మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. రెండు కలిపి మిక్సీ చేస్తే త్వరగా నలగదు, అందుకనే నేను వేరేగా ఆకు వేరేగా చేస్తున్నాను. ప్రతి ఇగోండి ఇది మిక్సీ చేసేసాను కదా. ఇప్పుడు ఆ పెద్ద మిక్సీ గిన్నెలో కూడా కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని అది కూడా నేను మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఇవన్నీ ఈ విధంగా వచ్చింది. ఇది ఏంటంటే ఉల్లిపాయ వెల్లుల్లి తిన్న వాళ్ళకి, లేదంటే ఉల్లి వెల్లుల్లి తింటే మాత్రం ఒక ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఇది మండే చేశాను, అంటే ఉల్లిపాయ నేను తిన ఆ రోజు, అందుకని ఉల్లిపాయ తిన్న వాళ్ళ కోసం ఇలా ఇలా ఈ రెండు కలిపేసుకొని కొంచెం జీలకర్ర ఇంకా ఇవన్నీ కొంచెం గోధుమ నూక వేసుకున్నాను. ఇలా అయితే మనకి అట్లు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా కలిపి పెట్టుకొని నేను ఒక అరగంట మళ్ళీ ఉంచాను. అరగంట సైడ్ పెట్టుకొని ఇవ్వండి వేడిగా పెనం బాగా వేడెక్కిన తర్వాత నేనైతే ఫస్ట్ ఒక అట్టు వేసుకుని, మనం స్టార్టింగ్ ఏదైనా కొంచెం దలసరిగా వస్తుంది, స్టార్టింగ్ అట్టు కదా, కొంచెం దలసరిగా వస్తుంది. ఇవ్వండి ఆయిల్ వేసుకొని చాలా బాగుంటుందండి అట్టు టేస్ట్, వేడి వేడిగా మనం తినేయచ్చు. ఇంకా మనం నచ్చిన చట్నీ ఏదైనా వేసుకోవచ్చు.
పలుచగా కావాలనుకుంటే పలుచగా, లేదా చిక్కగానే వేసుకోవాలంటే చిక్కగా. నేనైతే ఇలా పలుచగా వేసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే దోశలు ఇలా చాలా బాగుంటున్నాయి. ఆయిల్ వేసుకొని అయితే ఫోల్డ్ చేసుకుంటే చూడండి, దోశలాగా చాలా చక్కగా క్రిస్పీగా వేగిపోయి చాలా బాగా కనిపిస్తుంది అండి. ఈ విధంగా వచ్చింది. అంటే మనం రెండో వైపు మరి కాల్చిన అవసరం లేదు, ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. అంటే మనం ఇంకా కొంచెం దలసరిగా వేసుకుంటే ఏంటంటే రెండో వైపు కూడా కాల్చుకోవాలి. అంటే మనం బీరకాయ తొక్క అనేది మనకి ఎక్కడ కనిపించట్లేదు, అంటే చిన్న మిక్సీ గిన్నెలో వేయడం వల్ల. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ చట్నీ చేసి చేసుకున్నాను. పోపు వేసేసి అట్లయితే రెడీ అయిపోయి వేడి వేడిగా నేనైతే మా వారికి ఇచ్చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే వేడి వేడిగా అయిపోయింది. మా వారు అయితే తినేస్తున్నారు, కెమెరా వైపు కూడా చూడకుండా. మండే ఉపవాసం రోజు నేనైతే ఈ విధంగా చేసి పెట్టాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగున్నాయని చెప్తున్నారు.